భారతదేశ ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత స్ఫూర్తిదాత స్వామి వివేకానందాన్ని ఆచార్య డి విష్ణుమూర్తి, ఉత్తమ ఉపాధ్యాయ రాష్ట్రపతి అవార్డు గ్రహీత చౌదరి రాధాకృష్ణ పేర్కొన్నారు. గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో వివేకానంద 164వ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచానికే హైందవ ధర్మం విశిష్టతను వివేకానంద తెలియజేశారన్నారు. రామకృష్ణ పరమహంస శిష్యునిగా స్వామి వివేకానంద ప్రపంచానికి స్ఫూర్తిని నింపి సజీవంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గాంధీ మందిర ప్రతినిధులు మెట్ట ఆనంద భట్లు, నక్క శంకర్రావు, మహిబుల్లా ఖాన్, జి నాగేశ్వరరావు, ఈ పద్మావతి, సువ్వారి రాజారావు శాస్త్రి, గురుగుబెల్లి దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి గాంధీ మందిరం నిర్వాహకులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈరోజు ప్రపంచమంతా పండుగ. మనం భారతదేశంలో ఓటింగ్ పెడితే మతాలతో సంబంధం లేకుండా, వయస్సులతో సంబంధం లేకుండా, ఏమైనా ఓటు ఫస్ట్ ఓటు పడితే గాంధీ గారికి పడితే రెండో ఓటు ఖచ్చితంగా వివేకానంద స్వామి గారికి పడుతుంటుంది. ఆయనకి విషయంలో ఎవరికి తేడా లేదు. నేను యాక్చువల్గా ఈవేళ చికాగో ఉపన్యాసం ఇద్దాం అనుకున్నాను ఇక్కడికి వచ్చే విత్ డ్రెస్. అయితే మొత్తం ఇండియా అంతా కూడా మా అబ్బాయి ఆ చికాగో ఉపన్యాసాన్ని ఇచ్చాడు. మరి బాబు ఇచ్చిందే నేను ఇస్తానా ఇవ్వనా అని ఒక సందిగ్ధంలో ఉండిపోయి చేయలేదు. కానీ నాకు కూడా చాలా కుతూహలం అది. మా అబ్బాయి అంటే సొంత విషయాలు చెప్పానని అనుకోవద్దు, 3వ సంవత్సరం నుంచే ఈ చికాగో ఉపన్యాసం విత్ డ్రెస్ ఇప్పించే ఏర్పాటు నేను చేయించాను. చాలామంది మన వాళ్ళకి తెలుసు, చాలామందికి తెలుసు. అంత ఇష్టం. ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తానేమనుకోవద్దు. దూరదర్శన్కి వెళ్ళాము థర్డ్ ఇయర్లోనే. బాబు గురించి చెప్తే పరిమళ మేడం గారు, ఆమె ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్, ఆమె సొరుగు నుంచి తీసి ఒక వివేకానంద స్వామి ఫోటో ఇచ్చారు. బాబు నువ్వు ఇది ఉంచుకో, నువ్వు వివేకానంద స్వామి గురించి చెప్తానంటున్నావు కాబట్టి నేను ఇచ్చాను ఉంచుకో అంటే, మేడం గారు మరి మీకు ఉండాలి కదా అంటే, సరే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మతపరమైనది ఇస్తే వినాయకుడి ఫోటో ఇస్తారండి, జనరల్ ఫోటో ఇస్తే వివేకానంద స్వామి ఫోటో ఇస్తారండి, మా ఇంట్లో ఇన్ని ఉన్నాయి సార్ ఆయన అని చెప్పారు మేడం గారు. అంటే ఇటువంటివన్నీ కూడా ఆయన గొప్పతనాన్ని మనకు తెలియజేస్తాయి. అది తనకు బాబుకి అవకాశం ఇచ్చారు, అవంతా అది వేరే చాప్టర్ అది. ఇక మన వివేకానంద స్వామి గురించి అంటే ఒకటే ప్రశ్న ఆయనకు, దేవుణ్ణి ఎవరైనా చూసారా, మాట్లాడారా, అసలు నిజమేనా దేవుడు ఉన్నాడా? ఈ ఒక్క ప్రశ్నే ఈరోజు మనల్ని ఇక్కడ తెచ్చింది. ఆయన పాదాల చెంత మనల్ని ఉంచిందంటే ఆ ఒక్క ప్రశ్న. ఆ ప్రశ్నని ఆయన సైలెంట్ అయిపోలేదు. చాలామందిని అడిగారు, వాళ్ళ ప్రొఫెసర్ని అడిగారు, వాళ్ళ బంధువులను అడిగారు, రామానంద దత్ కానీ వీళ్ళందరినీ అడిగారు. అడిగితే రామానంద దత్ గారు చెప్పారు, అలాగే ప్రొఫెసర్ హెగ్డే గారు చెప్పారు. ఆయన వాళ్ళు నీకు ఎక్కడ జవాబు దొరకదు, అందరూ చూసామంటారు, దేవుడు ఉన్నారంటారు, దేవుడి గురించి గొప్పగా చెప్తారు, కానీ నేను చూసానని చెప్పిన వాళ్ళు నీకు ఎవరు ఉండరు. నువ్వు వెళ్తే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళు, నీకు అక్కడ ఒక్కటే జవాబు దొరుకుతుందన్నారు. ఆయన దగ్గరికి వెంటనే వెళ్ళాడు ఆయన. 1980, సారీ 1880లో వెళ్ళి ఆయన్ని అడిగితే అసలు ఈయన ప్రశ్నించే సత్తా ఈయనకు ఉందా లేదా, ఈయనకు మనం జవాబు చెప్పవలసిన అవసరం ఉందా లేదా అనేది ఆయన సంశయం. చాలా పరీక్షలు చేశాడు ఈయన. చేసిన తర్వాత అప్పుడు ఈయన విద్యార్థిగా తీసుకొని ఈయన తగినవాడని చెప్పి ఒకే మాట చెప్పారు ఆయన. నేను చూశాను, ఎలా చూశానంటే నిన్ను ఎలా చూస్తున్నానో నేను అలాగే చూశాను, నీతో ఇప్పుడు ఎలాగ మాట్లాడుతున్నానో అంతకంటే బాగా నేను దేవుడితో మాట్లాడాను, కాళీమాతతో మాట్లాడాను, దేవుళ్ళు అందరితో మాట్లాడానని చెప్పారు ఆయన. అప్పుడు ఈయనకి ముందు క్వశ్చన్ మార్క్ ఆయనకు వస్తే రెండో క్వశ్చన్ మార్క్ ఈయనకు వచ్చింది, నిజమేనా అని. ఈయన అయితే చెప్పేస్తున్నాడు కానీ నిజమా అబద్ధమా ఏంటిదాన్ని ఈయన తిరిగి పరీక్షించడం, గురువు గారిని పరీక్షించడం స్టార్ట్ చేశాడు ఈయన.